Hallelujah. Hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృప, దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని పాట పాడుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈరోజు ఇరవై ఆరో తారీఖు జనవరి మాసం ఆదివారము ఉదయాన్నే నేను స్తుతించుకునే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనములు తండ్రి. దేవా, ఈ విధంగా నామానికి మహిమ ఘనత తెచ్చుకునే విధంగా మమ్మల్ని వాడుకునమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు మీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొని చున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చక్కటి పాట పాడుకుందామండి. ఈరోజు ఆదివారము, దేవాది దేవుని సన్నిధిలో నిత్యము ఆయనను ఆరాధించేవారిగా నీ దయలో నీ కృపలో పాట పాడుకుందాము. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో కాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలు నీ నీడలు దాచుమయా జీవితాంతము. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడిచి విడిగా నన్ను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడిచి విడిగా నన్ను చూడగా, ఓదార్పువైన చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓదార్పు నీవైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయ, ఏ రీతిగా పాడనయా. నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా స్వరము. నా మనసు తీర నిన్ను పొగడదు పాడదేవా. నీ దయలు నీ కృపలు కాచితివి గత కాలము.
ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి. ఒట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి. ఒట్టి పాత్ర మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నా యందు నెరవేర్పు అవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నీ చిత్తమే నా యందు నెరవేర్పు అవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నా మది నిండెను ఆశతో నీ పాడేద స్తుతి గీతం. నీవేనా తోడుగా, నీవేనా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నాకు సుకుమా, నా చేయి పట్టి నన్ను నీతో నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడలో దాచుమయ్యా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. హల్లెలూయా. దేవుని దేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవాది దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మరొక్కసారి ఆయనకి స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దామండి. వాక్యాన్ని ధ్యానిద్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతకారుడు, ఆశ్చర్యకారుడు, నమ్మదగిన వాడు నాయన, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా ఆయన నీ మీదే మేము ఆనుకునే తండ్రి, మీరు బ్రతకమన్నట్టుగా మేము బ్రతికితే మమ్మల్ని ఉన్నతమైన స్థితిలో మీరు నిలబెడతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిన్ను కలిగి జీవించే భాగ్యము, నీ మాట వినే భాగ్యము మా అందరికీ దయచేయండి. అలాగే మరి ముఖ్యంగా విదేశాలలో, స్వదేశంలో నీ బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్నవారిని, ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారిని, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ చెప్పడమే కాకుండా వారి బ్రతుకులో చూపిస్తూ వింటూ వాక్యానుసారంగా బ్రతికే వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. ఇంకా చీకటిలో బ్రతుకుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి కూడా మరొక అవకాశమును దయచేయండి. అలాగే తండ్రి, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును మీరే దయచేయమని తండ్రి. అప్పుడు ఆయన దుడ్డుపట్ల గ్రామంలో ఉన్న కిరణ్ ప్రేమజ్యోతి చిన్న బాబు వారిని జ్ఞాపకం చేసుకోండి. మరి కిరణ్ బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నాడు తండ్రి. ఎంతగానో నీ మీద నమ్మకం ఉంది. అలాగే నాటు వైద్యం చేయిస్తున్నారు. మీరే ఆ బిడ్డను ఆయన ముట్టండి, బాగు చేయండి, ఒక సాక్షిగా నిలబెట్టమని, నీ పనిలో గొప్పగా ఉండడానికి అవకాశం ఇవ్వమని ఆ బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తున్నాను నేను. అలాగే రావులపాలెం లావరాజ్ డయాలసిస్ చేయించుకుంటున్నాడు తండ్రి. ఆ బిడ్డని కాపాడండి, ఆ బిడ్డకి ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే రమాదేవి బలవంతుల కొరకు, ఆ బిడ్డ మరి రక్తం మారాలన్నా, రక్తం పుట్టాలన్నా ఇంజక్షన్ చేయాలి తండ్రి. ఏమి లేని వారే ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు తండ్రి. మరి ఆ బిడ్డతో ఒక్కసారి మీరు మాట్లాడండి, ఆ బిడ్డను ఒక్కసారి మీరు ముట్టండి, బాగుంచి కావలసిన అవసరం అంతా కూడా ఎవరొకరి ద్వారా బిడ్డకి సహాయం పంపించి. ఇలా ఎంతోమంది మాకు తెలిసి, కొంతమంది తెలియక అనేక మంది, వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారందరికీ ఎవరొకరి ద్వారా సహాయాన్ని పంపించండి. అలాగే మరి ముఖ్యంగా ఈ భూమి మీద మేము ఎన్ని రోజులు బ్రతుకుతామో మాకు తెలియదు, కానీ బ్రతికిన రోజులన్నీ కూడా నీకు మహిమకరంగా బ్రతికే జీవితాన్ని మాకు ప్రసాదించమని మీరు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మాకు బలపరిచి స్థిరపరచండి. మా కొరకు రాని యేసు క్రీస్తు వరకు మీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. లోకంలో చూస్తే చాలా ప్రమాదాలు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మన కళ్ళ కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో సుమారుగా అప్పుడు చాలా యాక్సిడెంట్లు జరగడం, చాలామంది చనిపోవడం కూడా మనం చూస్తాం. అయినను ఇంకా మనం బ్రతుకున్నాము అని అంటే కారణం ఏంటి? మన బలమా, మనకున్న ఆరోగ్యమా, మనకున్న బంగారమా, మనకున్న ఆస్తుల, అంతస్తుల, ఏంది? మనం ఇంకా సజీవులంగా ఉన్నామంటే కారణము మనకున్న బలమా? ఇప్పుడు ఆలోచించారు మీరు? ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నప్పుడు మనకు అనిపించవలసిన విషయం ఏంటంటే, నేను ఈరోజు ఇలా ఉన్నాను అని అంటే నా బలం కాదు, నా ఆస్తి కాదు, నాకున్న ధైర్యం కాదు, నన్ను పుట్టించిన నా దేవుడు, నన్ను కలిగించిన నా దేవుడు అని ఎంతమంది చెప్పగలుగుతున్నారు? ఎంతమంది దేవుని మాటకు విధేయత కలిగి బ్రతకగలుగుతున్నారు? ఎంతమంది నిన్ను సృష్టించిన సృష్టికర్తను మహిమపరచగలుగుతున్నారు? ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించారా? నీకు ఇచ్చిన బ్రతుకు, నీకు ఇచ్చిన జీవితం ఎవరి కొరకు ఉపయోగించాలి, ఎవరి కొరకు పాటుపడాలి, ఎవరి కొరకు ఈ భూమి మీద మనం జీవించాలి? అర్థమైంది ఎప్పుడైనా? అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల.
ప్రతిరోజు ఈ మాటలు మనకు వినబడుతున్నాయి అని అంటే, ఈ మాటలు మనకు వినబడుతున్నాయి అని అంటే, ఈ మాటలు మనం చెప్పడానికి సిద్ధపడుతున్నాము అని అంటే ఎవరైనా కావచ్చు, కేవలం మనల్ని కాపాడి మనల్ని నడిపిస్తూ మనకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తూ మనం ఈరోజు ఉదయాన్నే లేవడానికి మనకు సహాయపడుతున్న మన కన్న తండ్రి అయిన దేవుడని ఎవరికి చెప్పగలుగుతున్నాం? అసలు మనం ఎలా బతకగలుగుతున్నాం? ఒక్కసారి ఈరోజు ఆదివారము. ఈ ఆదివారం నాడు ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళడానికి తెల్లవారుజామునే లేచి పనులు చక్కబెట్టుకుని ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, వినబడే మాటలకు అర్థం కావాలి, అర్థం చేసుకోవాలి అని ఎంతమంది సిద్ధపడే రోజుది, ఎంతమంది సిద్ధపడుతున్నారు? మిగతా రోజుల్లో అంటే సంఘం అంతా కలదు, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు, ఎవరి ప్రార్థనల వారు, ఎవరి ఇంటికాడ వాళ్ళు మందిరం దగ్గర ఉంటే వెళ్తారు, ప్రార్థన చేస్తారు. ఓకే, ఆదివారం అనేసరికి సంఘముగా అందరూ కలుస్తాం కదా, కలిసి దేవుని ఆరాధిస్తాం కదా. మరి ఎంతగా సిద్ధపడాలి, ఎంతగా మనం ప్రార్థన చేయాలి, ఎంతగా ఆనందంతో ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. ఎలా ఉన్నారో ఒకసారి, లేదా వేరే పనులు పెట్టుకుని ఆదివారమే అండి, చాలా మంది ఆదివారమే పనులు పెట్టుకుంటారు, ఆదివారమే తిరుగుతారు, ఆదివారం మందిరం మాని బయట పనులు చక్క పెట్టుకుంటూ ఉంటారు. అడుగుతున్నా సూటిగా, ఈరోజు మీరు ఎలా ఉన్నారు? ఈరోజు ఆదివారం సెట్ చేసుకున్నారా? సెట్ చేసుకోండి. ఇప్పుడు మీరు మందిర మందిరానికి వెళ్ళే టైంలో ఏ పని పెట్టుకోకుండా మందిరం అయిన తర్వాత, ఆరాధన అయిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత, భోజనం చేసిన తర్వాత అప్పుడు మీరు మీరు వెళ్ళే చోటుకు వెళ్ళండి, దాన్ని ఏమీ అభ్యంతరపరచట్లేదు. కానీ ఆదివారం మందిరము మాని విలాసాలకు కానీ, ఏవేవో చేసేద్దామని కానీ, ఫంక్షన్లని కానీ, ఎందుకంటే మన సృష్టించిన సృష్టికర్త మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, సంఘముగా కూడుట మానొద్దు. ఎన్ని పనులు ఉన్నారండి, నిర్ణయం నిర్ణయం తీసుకున్నామంటే నిర్ణయం కట్టుబడాలి. ఎన్ని పనులున్నా దేవుని నామాన్ని కనపరిచే విధంగా, దేవుని నామాన్ని మహిమపరిచే విధంగా మన జీవితాలు ఉండాలండి.
ఉత్తప్పుడు ఖాళీగా ఉంటాగా, ఆదివారం నాడే ఆ పని ఎందుకు చేయాలి? ఒక్క మూడు గంటలు మనం ఖాళీ చేసుకోలేమా? మందిరంలో ఉండే ఆనందం ఏంటో తెలుసా? చూపించనా? చూద్దాం. అందరూ కూడా చాలాసార్లు చదువుకున్నాము, విన్నాము కూడా. అయితే ఈరోజు ఆదివారం కనుక ఒకసారి మరొకసారి మాటను జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నానండి. కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము. ఈ కీర్తన కోరహు కుమారులు కీర్తన. ఈ కీర్తనలో మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే దేవుని మందిరము పట్ల వీళ్ళకున్న మక్కువ ఈరోజు మనకుందా? దేవుని మందిరం పట్ల ఉన్న బాధ్యత ఈరోజు మనకుందా? నిజంగా అదే బాధ్యత ఉంటే మనం ఆదివారం ఎప్పుడు వెళ్ళిపోదాము మందిరానికి, ఎప్పుడు వెళ్ళి సంఘంతో కూడా అక్కడ కలిసి ప్రార్థిద్దామా, పాటలు పాడుదామా, వాక్యాన్ని విందామా అనే ఒక ఆలోచన మనలో ఉంటుంది ప్రేమ దేవుని వల్ల. ఇది వెళ్ళి వేషధారణగా బ్రతికే జీవితాలు కాదు, నిజమైన జీవితాలు, దేవునికి నచ్చే జీవితాలు కలిగి మనం బ్రతకడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే బ్రతకాలి. అలాంటి బ్రతుకే మనకి కావాలి. ఈ కీర్తన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము ప్రారంభం నుంచి మనం ఆలోచిస్తే ఒకసారి, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు. యెహోవా, మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి దర్శించడానికి ఆనందముతో కేకలు వేయుచున్నదట. ఆనందం ఉందా ఈరోజు? ఒక్కసారి ఏదో ప్రతి వారం వెళ్తున్నాం కాబట్టి ఏదో ఆదివారం ప్రతిరోజు పనికి వెళ్తుంటే మన ఆదివారం కూడా మందిరానికి వెళ్ళి వచ్చేస్తున్నామా? అది వేరు, ఇది వేరు. ఆదివారం మందిరానికి వెళ్తున్నాము అని అంటే ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి. నిజమండి, ఆనందం సంతోషం మీకు ఉందని అడుగుతున్నా. అరే ఆదివారం వచ్చేసిందా, ఓ రెడీ వెళ్ళకపోతే మా పాస్టర్ ఒప్పుకోడు, ఎందుకు రాలేదు, ఎక్కడ పోయావు అంటాడు అని అనుకుంటున్నాను.
అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీరు ఆలోచించండి. ఇక్కడ ఈ భక్తులనే మాట ఏంటంటే, అయ్యా నిన్ను దర్శించుటకు, జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందమును కేకలు వేయించినది. ఈ ఆనందం ఉందా? నా ప్రియ సహోదరి సహోదరులారా, పోనీ ఆదివారం ఒక గంట ముందు ఏమైనా లెగిస్తారా? ఈ మాట వినబడితే, ఈ మాట మీకు అర్థమైతే ఎప్పుడు పడుకుని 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 టక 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 తీసుకుని రెడీ అవ్వడం కాదు, ముందు లేవాలి. ఆదివారం ఏం చేయాలి? త్వరగా లేవాలి, త్వరగా దేవుని దగ్గరికి వెళ్ళాలి, త్వరగా అందరికంటే ముందు వెళ్ళి అక్కడ పాటలు పాడాలనే తృష్ణ ఉండాలి. ఆలోచించండి. ఇక్కడ ఎలాగ ఉంది, ఇక్కడ ఏమంటున్నారంటే, తండ్రి జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా నా దేవా, నీ బలిపీఠమునందనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వారి కోవెలకు కూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించిన వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మందిరములో నివసించు వారు ధన్యులట, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు, స్తుతించెదరు. ఇవన్నీ విన్నప్పుడు మనకు అర్థం కావాలి, ఆదివారం వేరే పని పెట్టుకోకూడదు. విశ్రాంతి దినం, అందరూ కలిసి ఆరాధించే రోజు. సంఘంలో నువ్వు అవయవానివి. మరి ఈ సంఘములో ఈ అవయవం ఎక్కడికో వెళ్ళిపోతే ఎక్కడికో వెళ్ళిపోతే ఇందులో ఒక అవయవం లేనట్టే కదా. అంటే నీ వల్ల సంఘం ఏమవుతుంది? కుంటిపడిపోతుంది. ఆలోచించండి ప్రియమైనది. ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో, ఎవరైతే ఇది మాది, మమ్మల్ని మా దేవుడు స్వార్థమిచ్చి కొన్నాడు, ఈ జీవముగల దేవుని సంఘం, ఎన్ని పనులు ఉన్నా పనులు పక్కన పెట్టి నా సంఘముతో కలిసి, నా సహోదరులతో కలిసి దేవుని ఆరాధించాలి, దేవుని సంతోష, దేవుణ్ణి మహిమపరచాలి అన్న ఆలోచన ఎప్పుడైతే మనకు ఉందో ప్రియమైన దేవుని వల్లరా, దేవుడు ఎంతో ఆనందపడతాడు, ఎంతో సంతోషిస్తాడు. ఆదివారం మందిరం మానడానికి వీలు లేదు. ఒకవేళ నువ్వు మానితే ఆ సంఘములో నువ్వు దేవుణ్ణి బాధ పెట్టినట్టే అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దేవుని మందిరములో ఇంత ఆనందము, దేవుని మందిరంలో ఇంత సంతోషం ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టలేమండి. మీరు అనుభవించాలి, ఆనందాన్ని అనుభవించాలి, సంతోషం అనుభవించాలి. అదే మాట అంటున్నాడు నాలుగో వచనములో, నీ మందిరమునందు నివసించు వారందరూ ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు, నీ వలన బలము నొందు మనుషులు ధన్యులు. యాత్ర చేయు మార్గమున వారికి అతి ప్రియములు, వారు బాకాలోయలోని వెలుచు దానిలో జలములు జలమంగా చేసెదరు. ఇంకా అద్భుతమైన పదవచనంలో తొమ్మిదవ వచనం, దేవా మా కేడము దృష్టించుము, నీవు అభిషేకించిన వారిని ముఖమును లక్షింపుము. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వేయి దినములు కంటే శ్రేష్టము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయ్యా, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. నువ్వు వదిలిపెట్టు, నీ మందిరాన్ని విడిచిపెట్టును, అందుకు నిర్ణయం తీసుకోండి. దేవుని నామాన్ని మహిమపరచండి. సంఘంలో ఉన్న వారి కొరకు ప్రార్థించండి. సంఘంలో ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో ఒకవేళ మీకు తెలిస్తే, మీ దృష్టికి వస్తే వారికి చేయగలిగిన సహాయం చేయండి. అనేకుల కొరకు ప్రార్థించాలి. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? సంఘంలో జరుగుతాయి, నువ్వు తెలుస్తాయి. అప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వ్యర్థమైన వాటిని చూడకుండా, వ్యర్థమైన పాటలు పాడకుండా, వ్యర్థమైన వాటిని వినకుండా, కేవలం దేవుని మందిరంలో లేదా దేవుని యొక్క ఆలయంలో లేదా మీ ఇంటి దగ్గర గదిలోకి వెళ్ళి అనేకుల కొరకు ప్రార్థించగలిగే ఆ శక్తి దేవుడు మీకు ఇస్తాడు, మనకి ఇస్తాడు. కాబట్టి మరి దేవుని వాళ్ళ ఆదివారం మందిరం అనేది చాలా చాలా విలువైనది. సంఘముతో కలిసి దేవుని ఆరాధించే గొప్ప రోజు. కాబట్టి అందరూ కూడా, ఏ ఒక్కరు కూడా మీరు వేరే వేరే పనులు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళకండి. ఆదివారం ఆ టైం మీ యొక్క మందిరాలకు ఉండే యొక్క టైం ఏర్పరచుకుంటారు కదా, ఆ టైంలో వెళ్ళి మొట్టమొదటిగా వెళ్ళాలి, అందరికంటే లాస్ట్ వెళ్ళాలి అన్న భావంతో వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీకు ఏదైతే అవసరం అన్నీ కూడా తీరుస్తూ మిమ్మల్ని ఉన్నతమైన లోకంలో దేవుడు నిలబెడతాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి మీరు దేవుని మందిరాన్ని విడిచిపెట్టకండి. దేవుని మందిరంలో ఇప్పుడు నిత్యము ఒలివ మొక్కల వలె ఉండండి. తల వంచండి, ప్రార్థించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, ఆదివారం కూడా మేము సొంత పనులు సొంత కార్యం చూసుకుంటున్నామేమో తండ్రి. అలా కాకుండా తండ్రి, నీ మందిరములో ఉండే ఆనందం, నీ మందిరం సంతోషం అందరం కూడా పొందుటకైతే మీరే సహాయం దయచేయమని. ఇప్పుడు విన్న మాట దుష్టుడు ఎదుర్కోకుండా హృదయం బలంగా అర్థం చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని యేసు క్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో మందిరానికి వెళ్ళండి, ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించండి, సంఘమంతా కలిసి దేవుణ్ణి స్తుతించండి. అలాగే మనం ముఖ్యంగా విదేశాల్లో ఉన్నవారు మీరు ఒక సమయాన్ని కేటాయించుకోండి. మీకున్న ఖాళీ టైంలో మీరు కూడా ఇద్దరు ముగ్గురుంటే కలిసి ప్రార్థన చేయండి. ఒక్కరున్నా సరే ఒకరికి ప్రార్థన చేయండి. దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి అవకాశం బట్టి వినండి. దేవుని గొప్ప ముందుకు కొనసాగమని అందరినీ కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను.